ఇది కూడా ఇది మినీ పామ్ అంటారండి. ఇది యాక్చువల్లీ ఇది నా ఫ్రెండ్ ఒక ఆయన గిఫ్ట్ ఇచ్చారు. ఇది కూడా మా ఫామ్లో రీసెంట్గానే ఒక 2 months old తీసుకురావడం జరిగింది. అందరూ కూడా హీరోస్ హీరోయిన్స్ వీళ్ళందరూ కూడా సింబాలిక్గా యూజ్ చేస్తూ వాళ్ళు పెట్టుగా వాడుతూ ఉంటారు. అలాగే మాకు నా ఫ్రెండ్ ఒక ఆయన సమనస్ నుంచి ఒక ఆయన గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకొచ్చాను, 2 months అయిందండి.
ఇది మామూలు ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఎలా ఉంటుందండి? దీని ప్రైస్ చెప్తారు కావాలి.
దీని మార్కెట్లో ప్రైస్ వచ్చి మేము మామూలుగా నాకు గిఫ్ట్ ఇచ్చారండి. అసలు దీని కాస్ట్ ఎంత ఉంటుందని ఎంక్వైరీ చేస్తే ఆల్మోస్ట్ 50,000 60,000 రూపీస్ వాళ్ళు దీని ప్రైస్ చెప్పడం జరిగింది. నేనే ఆశ్చర్యపోయాను దీన్ని సైజు దీని రేటు చూసి.
ఓకే.
యాక్చువల్లీ ఇది చాలా shortest and smallest breed. Actually ఇది వచ్చేసి దీని ఏజ్ 2 years వస్తే కానీ దీన్ని హీట్ కానీ ఏదైనా వస్తే చేయించకూడదు. ఎందుకంటే దీని హైట్ అనేది మ్యాక్సిమం అంటే హైట్ అంటే 10 inches బిలోనే ఉంటుంది. అందుచేత వీటికి ఉన్నటువంటి స్టమక్ కానీ ఏదైతే ఓవరాల్గా చాలా స్మాల్ సైజ్ కాబట్టి 2 years age వరకు కూడా దీన్ని క్రాసింగ్ చేయించకపోవడం మంచిది. ఆ 2 years తర్వాత చేయించుకుంటే దీని నుంచి వచ్చినటువంటి బేబీస్ అయితే కనుక మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. ఇది వైట్, ఈ గోల్డిష్ అండ్ బ్లాక్ వస్తాయి. చాలా బాగుంటాయి, చూడడానికి బాగుంటాయి, ఇంట్లో పెంచుకోవడానికి కూడా easy to movable the pet.